మిత్రులారా, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో వాల్యుబుల్. కొంచెం మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. ఒకానొక అడవిలో జిత్తులమారి నక్క ఉండేది. అది పొదల చాటున ఉండి ఆవులు మేకలు కనిపిస్తే వాటిని దొంగచాటుగా చూసి ఒంటరిగా ఉన్నప్పుడు అవి ఒంటరిగా ఉండడం చూసి పులికి చెబుదామని పులికి చెప్పి వేటాడి ఇద్దరూ కలిసి తినేవాళ్ళు. అలా కొన్ని రోజులుగా గడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా పొదల చాటున జిత్తులమారి నక్క మేకలు ఒంటరిగా మేస్తూ ఉండటం చూసింది. వాటి యజమాని కూడా ఎక్కడా కనపడకపోవడంతో జిత్తులమారి నక్కకి అవకాశంగా భావించింది. ఈ విషయం ఎలాగైనా సరే పులిరాజాతో చెప్పి తను మెప్పు పొంది తనకి ఎక్కువ భాగం అడగాలని అనుకుంది. ఈ నాలుగు మేకల్లో ఏది బలంగా ఉందో అని దగ్గరికెళ్ళి చూసింది. వాటిలో ఒకటి బలంగా కనబడితే పులికి చెప్పాలని బయలుదేరింది. అక్కడ పులి వేటాడుతూ కనిపించింది. కొద్దిసేపటికే వేటాడి ఆవు మరణించింది. దాంతో నక్క కూడా కొంచెం భాగం ఇవ్వగా నక్క తింటూ తింటూ ముక్క నోట్లో ఇరుక్కుపోయింది. అటుగా వెళుతున్న తుని కొంగను చూసి, కొంగ, నీ ముక్కు చాలా పెద్దదిగా ఉంది. నువ్వు కానీ నా నోట్లో ముక్కని తీస్తే నీకొక బహుమతి ఇస్తాను అని చెబుతుంది నక్క. సరే అని కొంగ బహుమతికి ఆశపడి నక్క నోట్లో ఉన్న ఎముకని తీసేస్తుంది. తీసిన వెంటనే నక్క వెనక్కు తిరిగి వెళ్ళిపోతూ ఉండగా,
నక్క, నువ్వు నాకేదో బహుమతి ఇస్తానన్నావు కదా, ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావే?
అంటుంది కొంగ. దానికి నక్క ఇలా అంటుంది,
నా నోట్లో తలపెట్టినా నేను తినకుండా వదిలిపెట్టాను చూడు, అదే నీకు బహుమతి.
అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, చెడ్డవారికి మంచి చేసినా కూడా వారికి కృతజ్ఞత ఉండదు. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.